అందుకే కుచోన్నతే కుంకుమ రాగశోణి, వక్షస్థల భారం చేత అలా వంగిందన్నారు. అంత గొప్ప మాట చూడండి ఇక్కడ. అందుకే నతాంగి, ఆ నతాంగి చూడండి, ఒక మంచి విధేయులైన వాళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు వాళ్ళ పాదాల మీద పడబోతుంటే ముందు వీళ్ళు ముందు వంగుతారు, వంగి వాళ్ళు పైకి లేపుతారు. అది కారుణ్యం బాగా ఉన్నప్పుడు, సంస్కారం బాగా ఉన్నప్పుడు ఆ ప్రవర్తన. కారుణ్యం అమ్మవారు ఎంత చూపిస్తున్నారంటే భక్తుడు ఇంకా పాదాల మీద పడబోతున్నాడో లేదో వంగి అనుగ్రహిస్తున్నారట తల్లి. ఇదొకటి భావన చేయవచ్చు మనం. మొదటి సౌందర్య భావన, రెండవది కారుణ్య భావన. ఎలా భావించిన నతాంగి అనే మాట అంత గొప్పగా కనబడుతుంది. మాతంగీ రుచిరగతి భంగి, ఇది గొప్ప మాట. అమ్మవారు నడక ఎలా ఉన్నదయ్యా అంటే మాతంగీ రుచిరగతి భంగి అన్నారు ఇక్కడ. మాతంగి అంటే ఆడ ఏనుగు. ఆడ ఏనుగు నడక ఎలా ఉంటుందో అలా ఉందిట. ఆ నడక ఎలా ఉంటుంది? రుచిరగతి అనడంలోనే నడక ఎలా ఉంటుందో చూపించారు. అందమైన గమనము అని అర్థం. అందమైన గమనము కలిగిన భంగిమలో వెళుతోంది ఆ తల్లి. మాతంగీ రుచిరగతి భంగి. ఇందులో ఉన్న విశేషం జాగ్రత్తగా పరిశీలించాలి. గొప్ప నడకల్ని వర్ణించేటప్పుడు వేటితో పోలుస్తారంటే హంస, అలాగే గజము. సామజ వర గమన అన్నారు కదండి మహానుభావుడు. ఏనుగు వంటి చక్కని గమనము కలిగిన రామచంద్ర అని వర్ణించారు. అక్కడ పురుషుడైనా స్త్రీ అయినా గమనంలో గంభీరం ఉంటే గజగమనం అంటారు, హొయలు పోతే హంసగమనం అంటారు. ఇక్కడ అమ్మవారి దాంట్లో గంభీరాన్ని ఇప్పుడు చూపిస్తున్నారు. గాంభీర్య గమనం అన్నప్పుడు గజగమనం. అందుకే మాతంగీ రుచిరగతి భంగి, ఆ గాంభీర్యంలో సౌందర్యం ఉంది. అది గంభీర సౌందర్యం లేదా సౌందర్య గాంభీర్యం. దానితో అమ్మవారు అంత చక్కగా నడుస్తున్నట్ట. నడిచి వస్తున్నప్పుడు మాతంగీ రుచిరగతి భంగి భగవతి, అలాంటి తల్లి అంభోరుహ చటుల చక్షుర్విజయతే, పద్మముల వంటి నేత్రములు కలిగిన ఆ తల్లి అనగానే కామాక్షి వర్ణనే చూపిస్తున్నారు. నేత్రముల వర్ణనతోనే పూర్తి చేశారు ఇక్కడ. పద్మముల వంటి నేత్రములు కలిగిన ఆ తల్లి విజయతే, ఆవిడికి జయము ప్రకాశిస్తున్నది, అన్నిటికంటే ఉత్కర్షగా ఆ తల్లి ఉన్నది అనే భావం. ఇందులో ఉన్న మరికొన్ని అద్భుతాలు పరిశీలిద్దాం ఇప్పుడు ఇక్కడ. ఇందులో విశేషం ఏంటంటే గమనంలో మనం చూసినప్పుడు ఎలా మార్చారో చూడండి. మొదటి దానిలో మనం పంచదశ విద్యను చూసాం కదా, ఇందులో మంత్ర విద్య. ఇది ఉందా అంటే ఉంది. అది అమ్మ కాళ్ళు పట్టుకుంటే కనబడుతుంది, లేకపోతే కనబడుతుంది. ఇక్కడ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు వర్ణన ఎలా ఉన్నది ఏమిటి చూపిస్తున్నాడు? విరాజన్ మందార ద్రుముకుసుమ హారస్తన తటి. వక్షస్థల వర్ణన చేశారు అంటే కంఠం నుంచి వేలాడుతున్న పద్మాలంటే కటి వరకు తీసుకోవాలి. అంటే ఇప్పుడు మధ్యకూటాన్ని మొదలుపెట్టారు. దాని తర్వాత తీసుకొచ్చినది నదద్వీణానాద శ్రవణ విలసత్కుండలగణ, చెవుల్ని వర్ణించారు. చెవులంటే వాగ్భవకూటం. చూడండి మంత్రం ఎలా చూపించాడు. ఆడ తర్వాత నతాంగి మాతంగి రుచిరగతి భంగి. ఆ తర్వాత మళ్ళీ నడకను చూపించాడు, పాదాలు క్రింది భాగం. మళ్ళీ మూడు కూటములు కలిపారు ఇక్కడ. మూడు కూటాల వర్ణన చేసేటప్పుడు మధ్యది పైకి తీసుకొచ్చారు, విడిది తీసుకొచ్చారు. ఏమిటిది అంటే మొదటి దాన్ని వాగ్భవకూటంతో మొదలు పెడితే కాది విద్య అంటారండి ఇక్కడ.
రెండవ దానిలో హకారంతో మొదలవుతుంది హాది విద్య, ఇది చూపిస్తున్నారు ఇక్కడ. మొదటి దానిలో ఖాది విద్య, దీంట్లో హాది విద్య అనే మంత్ర రహస్యాన్ని చెప్పారు. ఇది అమ్మవారు ఉపాసన షోడశి చేసే వాళ్ళకి అర్థమవుతుంది. లేని సమయంలో అది ఉందని తెలుసుకుంటే చాలు. మొత్తానికి మంత్ర సంకేతం ఉంది ఇందులో. అందుకే ananda lahariలో శ్లోకాల్లో మంత్ర సంకేతాలు ఉన్నాయి. మంత్ర సంకేతం సభల్లో మంత్రాన్ని ప్రకటించకూడదు గనక హాది విద్య అంటే ఏమిటో చెప్పట్లేదు.